ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశైలారా, విష్ణు పురాణానికి స్వాగతం పలుకుతూ విష్ణు పురాణంలో 2వ అధ్యాయం సృష్టిక్రమం ఇంచుమించుగా పూర్తి చేసుకుంటూ తర్వాత భూత సృష్టి అనేటటువంటిది మనం చెప్పుకుందాం. దానికి ముందుగా ఒక శ్లోకం. ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి ఈ శ్లోకం. మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవంతా కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలిగించుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణ ఘట్టం 2వ అధ్యాయం సృష్టిక్రమం మనం చెప్పుకున్నాం. ఈ సృష్టిక్రమం అంతా ఒక్కసారి విహంగ వీక్షణం చేద్దాం. ఎందుకు విహంగ వీక్షణం చేద్దామంటే ఇంచుమించుగా ఈ సృష్టిక్రమమే 15 వీడియోలు దగ్గర దగ్గర 13-15 వీడియోలు దగ్గర దగ్గర అయిపోయినాయి. ఆ వీడియోలు అంతా సారాంశం ఒకసారి మనం చెప్పుకున్నట్లయితే బాగుంటుందని నాకు అనిపించి ఈ సారాంశం అంతా ఒకసారి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రయత్నంలో విష్ణు పురాణంలో 2వ అధ్యాయం సృష్టిక్రమం, అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే అనేటటువంటి పరాశరుల వారి మొట్టమొదటి శ్లోకంతో ప్రారంభమైనటువంటిది సృష్టిక్రమం. ఎలాంటి వికారములు లేనటువంటి సర్వకాల సర్వావస్థల యందు ఉండేటటువంటి పరమాత్ముడైనటువంటి శ్రీమన్నారాయణుడు మనల్ని రక్షించుగాక అని ఆయన ప్రారంభం చేస్తూ మైత్రేయ మహర్షికి ఈ సృష్టిక్రమ వర్ణనని తెలియపరుస్తూ విష్ణువులోంచే రెండు అంశాలు ఉద్భవించాయి. ఈ రెండు అంశాలు కూడా ఒకటి ప్రధానము, ఒకటి పురుషుడు. వ్యక్తావ్యక్త స్వరూపాయ అనేటటువంటి శ్లోకం మనం కిందటి వీడియోలో చెప్పుకున్నాం. ఈ వ్యక్తావ్యక్తము అనేటటువంటి దానికోసం పరాశరుల వారు ఇంచుమించుగా ఒక 4-5 దగ్గరల ఈ సృష్టి క్రమంలోనే వాడారు. కనిపించని కనిపించేటటువంటి, చూసి చూడనటువంటి, దృశ్యాంతము దృశ్యాంతం కానటువంటిది, వీటన్నిటినీ కూడా వ్యక్తావ్యక్త స్వరూపాయ అనేటటువంటిది. వ్యక్తముగా ప్రధాన రూపంలో, వ్యక్తముగా పురుషుని రూపంలో, అవ్యక్తముగా ప్రధాన రూపంలో విష్ణువే రూపాంతరం చెందాడు అని పరాశరులు వారు మైత్రేయునికి చెబుతూ ఆ ప్రధానము నుంచి, ఆ పురుషుని నుంచి మహత్తత్వం ఎలా ఉద్భవించింది అనేటటువంటి దానికోసం చాలా శ్లోకాలు చెప్పారు. అవన్నీ కూడా మనం కిందటి వీడియోలో తెలుసుకున్నాం. ఈ మహత్తత్వం కూడా గుణవ్యంజనాభివ్యక్తి అనేటటువంటి రూపాంతరం చెందింది, అందులోంచే ఉద్భవించింది, విష్ణువులోంచే గుణవ్యంజనాభివ్యక్తి. దానికోసం కిందటి వీడియోలో చెప్పుకున్నాం. ఈ గుణవ్యంజనాభివ్యక్తినే మహత్తత్వము అంటారని కూడా చెప్పుకున్నాం. అయితే ఈ మహత్తత్వం ఆయనలోంచి ఎలా, ఎందుకు ఉద్భవించింది, ఆయనే దానికి ప్రధానమైనటువంటి కారణం ఎందుకు అయ్యారు, ఆయనలో ఉండేటటువంటి శక్తి సామర్థ్యాలు ఏమిటి అనేటటువంటివన్నీ కూడా మనం వచ్చేటటువంటి ఘట్టాల్లో తెలుసుకుంటూ పరాశరుడు వారు ఆ శ్రీమన్నారాయణుడికి వేసినటువంటి విశేషణాలను మరొక్కసారి మనం చెప్పుకుందాం. పరబ్రహ్మ పరమాత్మ జగన్మయ సర్వగః సర్వభూతేశ సర్వాత్మ పరమేశ్వర అనేటటువంటి విశేషణాలని పరాశరుడు వారు చక్కగా ఆ శ్రీమన్నారాయణుడికి, విష్ణువుకి ప్రబోధించినటువంటి విశేషణాలు. ఈ విశేషణాల వలన సర్వశక్తిమంతుడు, సర్వకాలములయందు ఉండేటటువంటి వాడు, సృష్టిని సృష్టింపజేసేటటువంటి శక్తి గలవాడు, చేసిన సృష్టిని స్థితిగా నడిపించేటటువంటి శక్తి గలవాడు, నడిపించేటటువంటి శక్తి అంతా చివరకు వచ్చేసరికి లయం చేసేటటువంటి శక్తి గలవాడు, అంతా శ్రీమన్నారాయణుడే అనేటటువంటిది ఆ విశేషణాలలో ఉండేటటువంటి పరమార్థం. ఆ పరమార్థంలోంచే వచ్చినటువంటి విష్ణువులోంచే మహత్తత్వం ఉద్భవించింది అని కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. ఈ కిందటి వీడియోలో చెప్పుకున్నాం. ఆ తర్వాత ఈ మహత్తత్వంలోంచి సత్వ రజ తమో గుణాలు ఈ మూడు ఉద్భవించాయి. తమో గుణం అంటే భూతాది, రజోగుణం అంటే రాజసం, సాత్విక గుణం అంటే వైకారికం అనేటటువంటివి కూడా మనం చెప్పుకున్నాం. ఆ పేర్లు తేడా తప్పిస్తే మూలం ఒకటే. వైకారికము అంటే సత్వగుణం, తైజసం అంటే రాజస గుణం, భూతాది అంటే తామస గుణం అని మనం పేర్లు అటు ఇటు కాస్త మార్పు చేర్పులలో ఉన్నాయి. ఈ భూతాది అనేటటువంటి దాని అంటే తామస గుణంలోంచి భూత సృష్టి ఉద్భవించింది అని ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం వచ్చేటటువంటి వీడియోల్లో. తామస గుణం అంటే ఏమిటి అన్నదానికోసం కూడా మనం తెలుసుకుందాం. కాకపోతే ఏంటంటే ఇక్కడ చెప్పవలసిన విశేషం, ఒక విత్తనానికి చర్మం ఎలా అయితే ఆవరించి ఉన్నదో ఒక మామిడి చెట్టు కానీ, మరొక చెట్టు కానీ, మరొక చెట్టు కానీ భూమిలోని ఆ విత్తనం వేస్తే విత్తనం చెట్టుగా మారి ఫలవృక్షాలని అందించడానికి ఎంత ప్రయాసపడుతుందో, ఎన్ని ఇబ్బందులు పడితే కానీ విత్తనం తాలూకా ఫలితం మనకు దక్కదో, విష్ణువు శ్రీమన్నారాయణుడు మనల్ని తనలో ఐక్యం చేసుకోవడానికి, తనలో కలుపుకోవడానికి ఆయన ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో అనేటటువంటిది కూడా మనం తెలియజేసుకున్నాం, తెలుసుకున్నాం కిందటి వీడియోలో. ఎలా అంటే క్షోభ అనేటటువంటి పదార్థం గురించి. క్షోభ అంటే చెప్పుకున్నాం ఉన్ముఖీకరణం. ఒక మార్గంలో వెళ్ళేటటువంటి ప్రతి ఒక్క ప్రాణికి ఆ మార్గం యందు చక్కనైనటువంటి ఉద్దేశాన్ని కలగజేసి ఆసక్తిని కలగజేసేదాన్ని ఉన్ముఖీకరణం, దాన్నే క్షోభ అంటారని కూడా చెప్పుకున్నాం. ఈ క్షోభ, ఈ ఆసక్తిని కలిగించేటటువంటి విష్ణువు మనలో, మనం ఆయనలో కలవడానికి, మనము వేరు ఆయన వేరు అనేటటువంటి భావన తీసేసి జీవాత్మ పరమాత్మ ఒకటే అని మనకి తెలిసేటట్టుగా ఉంచడానికి ఆయన వ్యక్తమగు, జాగ్రత్తగా వినండి, వ్యక్తమగు పురుషుని రూపంలో, అవ్యక్తమగు ప్రధాన రూపంలో ఆయనే ఉండి, శ్రీమన్నారాయణుడే ఉండి ఆయనే ఇదంతా నడిపిస్తున్నారు అని మనం తెలుసుకోవాలి. ఒక విత్తనం నుంచి విత్తనానికి చర్మం ఎలా అయితే ఆవరించిందో సృష్టి స్థితి లయాలకి ప్రధానమైనటువంటి వాడు విష్ణువే అని ఇక్కడ తెలుసుకోవాలి. అలాగే సత్వరజస్తమో గుణాలని మహత్తత్వం ఆవరించింది అనేటటువంటిది కూడా మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఈ సాత్విక గుణంలోంచి ఏమిటి ఉద్భవించాయి, రజోగుణంలోంచి ఏమిటి ఉద్భవించాయి, తామస గుణంలోంచి ఏమిటి ఉద్భవించాయో కూడా వచ్చేటటువంటి వీడియోల్లో మనం తెలుసుకుందాం. అందులో మొట్టమొదటిగా భూత సృష్టి అనేటటువంటిది, మనం ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ తెలుసుకునే ప్రయత్నానికి ముందుకుండా ఈ సృష్టి క్రమంలో మనం విష్ణు పురాణం అంటున్నాం, అందరికీ తెలియాలనేటటువంటి భావనతో చెబుతూ, కానీ ఈ భూత సృష్టికి ప్రధానమైనటువంటిది భూతములంటే ఏదో భూత ప్రేత పిశాచాలు రాక్షసాదులు ఇవి కాదు కదా. భూతాదులంటే ఏమిటి అసలు? పృథివ్యాపస్తేజో వాయురాకాశాదములు అనేటటువంటి పంచభూతములు. ఈ పంచభూతములు ఎలా ఉద్భవించాయి అన్నది కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి కదా. అదే కదా భూత సృష్టి. ఆ భూత సృష్టిలోంచి ఇంద్రియ సృష్టి ఎలా వచ్చింది, ఆ ఇంద్రియ సృష్టిలోంచి బ్రహ్మాండ సృష్టి ఎలా పుట్టింది అనేటటువంటిది ఇదంతా కూడా సృష్టి క్రమం. మనం విష్ణు పురాణం ప్రారంభం చేసి ఇంచుమించుగా నెల రోజులు 30 రోజుల పైన అవుతున్నది. ఇంకా మనం సృష్టి క్రమంలోనే ఉన్నాం. ఈ క్రమాలన్నీ దాటిన తర్వాత అసలు ఒక పురాణం మొదలవుతుంది. అయితే మనం ఈ సృష్టి క్రమంలో మనం ఈ భూతాలు, పంచభూతాలు ఎలా ఉద్భవించాయి అనేటటువంటిది మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం. అయితే ఈ పురాణంలోనే కాకుండా వేదంలో కూడా దీనికోసం ఒక చక్కనైనటువంటి మార్గం ఉన్నది. ఏమిటది? ఆనందవల్లి అనేటటువంటి ఒక ఉపనిషత్తు. తెలిసినటువంటి మనకి వేద వాంగ్మయంలో ఉండేటటువంటి ఉపనిషత్తుల్లో ఆనందవల్లి అనేటటువంటి ఒక ఉపనిషత్తు. ఆ ఉపనిషత్తులోనే ఈ భూత సృష్టి ఎలా జరిగిందన్నది చిన్న తన్మాత్రగా చూపించారు వేద వాంగ్మయ పురుషులు. ఏటది అంటే ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాప అద్భ్యః పృథివీ పృథివ్యోభ్యన్నం. అక్కడ ఆకాశం నుంచి వాయువు పుట్టింది. ఆకాశాద్వాయు, ఆకాశం నుంచి వాయువు ఉద్భవించింది. వాయోరగ్ని, వాయువు నుంచి అగ్నిదేవుడు ఉద్భవించాడు, అగ్ని ఉద్భవించింది. అగ్నేరాపహ, అగ్ని నుంచి ఆపహ అంటే నీరు ఉద్భవించింది. అద్భ్యః పృథివీ, ఆ నీటి నుంచి పృథివీ ఉద్భవించింది. పృథివ్యోభ్యన్నం, పృథివీ నుంచి మిగతా సృష్టి అంతా ప్రారంభమైంది. ఇది మనం తెలుసుకోవలసినటువంటి విధానం. సంస్కృతానికి మన తెలుగులో తెలుగు పదాలకి కొద్దిగా తేడాలు, చిన్న చిన్న తేడాలు, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా వినండి. ఏమిటా తేడాలు అంటే, ప్రధానంగా పంచభూతాలు అంటే మనం ఏమని చెప్తాం? పృథివీ, ఆపహ, తేజ, వాయు, ఆకాశములు అనేటటువంటిది మనం చెబుతాం. ఆకాశం ఐదోది అంటాం. కానీ ఇక్కడ సృష్టి క్రమానికి ప్రారంభం వచ్చేసరికి ఆకాశాద్వాయు, ఆకాశమే మొట్టమొదటిగా కనిపించింది, ఉద్భవించింది. ఆ ఉద్భవించినటువంటి ఆకాశం ఎలా ఉద్భవించింది అన్నది కూడా ఇందులో చక్కగా పరాశరులు వారు మైత్రేయునికి చెప్తున్నారు. అది మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఆకాశాద్ వాయు, ఆకాశం నుంచి వాయు. ఆకాశం అంటే ఏదో మీదనేదో మేఘాలు అవేవని కాదు, శబ్దం. వాయోరగ్ని, చక్కగా శబ్ద తన్మాత్రము కూడా, శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, రూప తన్మాత్ర, రస తన్మాత్ర, గంధ తన్మాత్ర, పంచభూతములలోంచి ఈ తన్మాత్రలు ఎలా ఉద్భవించాయో కూడా ఈ భూత సృష్టిలో మనం చెప్పుకోవచ్చును, తెలుసుకుందాం. ఈ తన్మాత్రలు, ఈ భూత సృష్టి, సృష్టి క్రమము, బ్రహ్మాండ సృష్టి, ఇంద్రియ సృష్టి, ఇవి అన్నీ తెలుసుకుంటే ఏమిటి మనకు ఫలితం వస్తుంది అన్నది కూడా పరాశరుడు వారు చక్కగా దాని వివరణ ఇచ్చారు. అది తెలుసుకోవాలి. తెలుసుకొని ఎంత జాగ్రత్తగా మనం ప్రకృతిలో మసలుకోవాలన్నది కూడా ఇంచుమించుగా మనకి ఈ సృష్టి క్రమం జాగ్రత్తగా వీడియోలన్నీ ఫాలో అయితే అర్థమవుతుంది మనకి. అంచేత అవకాశం ఉన్నంత వరకు ఈ వీడియోలందరినీ కూడా, ఈ వీడియో మీరు చూడటమే కాదు, 10 మందికి చూపించండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీ తాలూకా అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. ముఖ్యంగా అందరూ కూడా ఈ వీడియోని, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి ఓం, స్వస్తి.